గారికి జై, మాతా రామకోటమ్మ గారికి జై, పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ అమ్మగారికి జై, సద్భక్తులందరికీ జై, సద్గురువులందరికీ ద్వాదశ నమస్కారాలు. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కాలం చాలా విలువైనది. మనం ఎంతో పుణ్యం చేసి మానవ జన్మ సంపాదించుకున్నాం. ఈ మానవ జన్మను వృధా చేయకుండా కష్టపడి మంచి గురువులు సంపాదించుకొని ఈ జన్మను కడతీర్చుకోవాలని చాలా ప్రయత్నం చేయాలి. అందుకనే గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్న ఎప్పుడు దిద్దుకోవలె నిల్లు, విలువ తెలిసి చదువు గురువు బిడ్డ. గురువు లేని విద్య కూడదెవ్వరికైనా, అజునికైనా వాని అబ్బకైనా, తాళపు చేయలేక తలుపెట్లు వచ్చురా విశ్వదాభిరామ వినురవేమా. ఈ జన్మకు వచ్చినందుకు ఈ జన్మను వృధా చేయకుండా మంచి గురువును సంపాదించుకొని, ఆ గురువుల మహానుభావులు ఎట్లుంటారంటే, జలజపత్రమునందు సలిలమంటని ఎట్లు, అద్దమందున రూపమంటనట్లు, బురుదయ కుమ్మరి పురుగు కంటని ఎట్లు, నాజ్యంబు జిమ్మ ఎందంటనట్లు, భువి చింతపండుపై బొబ్బరంటని ఎట్లు, బలుచల్లలో వెన్నగలయనట్లు, చిత్రభానునకు చీకటంటని ఎట్లు, ఆకాశమున వాయువంటనట్లు, బ్రహ్మవేత్తలు మాయా ప్రపంచమందు నకిల వ్యవహారములు చేసి అంటరదిప, రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశు రామ నరసింహదాస సంరక్షిత. మహానుభావులు ఎట్లుంటారంటే జలజపత్రమునందు సలీలమంటనేట్లు అంటే తామరాకు 24 గంటల నీళ్ళలోనే ఉంటుంది, ఒక్క చుక్క కూడా దానికి నీళ్ళు అంటావు. కాబట్టి ఆ విధంగా ఉండాలి. జలజపత్రమునందు సలీలమంటనేట్లు అద్దమందున రూపం అంటున్నట్లు. అద్దం 100 సార్లు చూసుకుంటాం మనం, దాని మన రూపం ఒక్క కొంచెమైనా దానికి అంటది కదా. అద్దమందున రూపమంటున్నట్లు బురదయ కుమ్మరి పురుగు కంటని ఎట్లు. వెనకట పురుగులు ఉండేది, కుమ్మరి పురుగులని జాలర్లల్లా. ఆ పురుగులు 24 గంటలు నీళ్ళ బురదలనే ఉంటాయి, కానీ గింత బురద కూడా ఉంటుంది దానికి. బురదయ కుమ్మరి పురుగు కంటనేట్లు నాజ్యంబు జీవయందన్నట్లు. వెన్న చల్ల చేస్తే వెన్న మనకు జిడ్డు జిడ్డు ఉంటుంది, అదే నేను నాలుక మీద వేసుకుంటే అంత జిడ్డు ఉండదు. నా జంబు జీవ ఎందంటనట్లు భువి చింతపండుపై బొబ్బరంటని ఎట్లు. చింతపండు మొగ్గతోటి పువ్వుతోటి కాయతోటి పండుతోటి అంతా కలిసే ఉంటుంది. తర్వాత పండు పండిన తర్వాత మనం కొడితే డ్రై అయ్యి వస్తుంది గింజ, అదే మన చేతులకు బంక బంక అంటుంది, కానీ గింజకు మాత్రం గింత కూడా అంటదు. భువి చింతపండుపై బొంపరెడ్డని బలుచల్లలో వెన్నగలైనట్లు. పాలు తెస్తాం, తోడు పెడతాం, పెరుగు చేస్తాం, చిలుకుతాం, వెన్న వస్తుంది. ఆ వెన్న మళ్ళీ నువ్వు ఎంత ప్రయత్నం చేసినా అందులో కలిపితే ఎన్ని ప్రయత్నాలు చేసినా కలవదు. బలుచల్లలో వెన్నగలైనట్లు చిత్రభానునకు చీకటి అంటున్నట్లు. చిత్రభానుడు అంటే సూర్యుడు, సూర్యుడు వస్తే వెలుతురు ఉంటుందా? కాబట్టి చిత్రభానునకు చీకటంటనేట్లు ఆకాశమున వాయువు అంటున్నట్లు. ఆకాశానికి గాలి ఉండదట. ఆకాశమున వాయువు అంటున్నట్లు బ్రహ్మవేత్తలు మాయా ప్రపంచమందు. ఈ ప్రపంచంలో ఈ మాయలు తిరుక్కుంటూ అన్ని విధాల కార్యక్రమాలు చేసుకుంటూ ఆ విధంగా అంటి అంటనట్టు ఉంటారు. అట్లాంటి గురువులు సంపాదించుకొని మనం వారితోటి ఉపదేశం ఉంది మనం ఈ జన్మ సార్థకం చేసుకోవడానికి చాలా చాలా ప్రయత్నం చేస్తేనే ఎన్నో జన్మల పుణ్యం వల్ల ఈ మానవ జన్మ తెచ్చుకున్నాం కాబట్టి ఈ జన్మనైనా ఈ కడత ఇగరైన మానవ ఇట్నే పుడతావు సస్తావు పుడతావు సస్తావా ఇదే పనా. కాబట్టి ఇది కడసార జన్మ, తెలివి కల జన్మ, అన్నిటికన్నా ఎక్కువ తెలివి ఉంది మానవునికి, పశుపక్షాదుల కన్నా ఎక్కువ తెలివి ఉంది. కాబట్టి వాటి వెన్నెముక అడ్డం ఉంటుంది, మన వెన్నెముక నిలువు ఉంటుంది. మనం ఆలోచించే శక్తి మనకి ఇచ్చిండు భగవంతుడు. కాబట్టి ఈ ఆలోచించే శక్తి ఉన్నది కాబట్టి మనం ఈ జన్మను కడతీర్చుకునే ప్రయత్నం చేయాలి. జై సద్గురు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.